ఫోన్ నుంచి చూసా అభిజిత్.
అచ్చా అచ్చా! అప్పుడు ఓకే.
ఆ, యా.
హ్మ్. అప్పటి నుంచి స్టార్టా?
తర్వాత ఫుల్గా చూసిన ఎపిసోడ్ అంటే మన షణ్ముఖ్ జస్వంత్, సన్నీ.
ఓహో! ఓకే.
ఆ సీజన్ అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంట్రెస్ట్గా చూసా.
హుహు. ఓకే.
ఆ సీజన్ చూసినప్పుడు ఇంట్రెస్ట్ పుట్టింది.
హుహు. మేము
ఓకే, షణ్ముఖ్ వెళ్ళారు, మనం వెళ్తే ఛాన్సెస్ వస్తాయి.
హుహు.
ఉమ్, తర్వాత పాజిటివ్తో వెళ్ళిన నెగిటివ్ అవుతున్నారు, నెగిటివ్ నెగిటివ్తో వెళ్ళిన వాళ్ళు పాజిటివ్ అవుతున్నారు.
హ్మ్.
నాకేం చేస్తుంది అదో ఒక టెన్షన్ లోపలికి వెళ్ళాక బిగ్ బాస్.
కానీ బిగ్ బాస్‌లో ఎళ్ళిన వాళ్ళు దాదాపు ఖాళీగానే ఉంటుర్రు దాదాపు.
హ్మ్.
కొంతమంది. ఎందుకో మళ్ళీ తెలియదు.
చాలామంది. అవును.
మీరేమంటారు దాని గురించి?
ఇది నేనేమంటానంటే ఇప్పుడు ఆదిరెడ్డి ఉన్నారా, ఆదిరెడ్డి ఆదిరెడ్డి ఒక మాట గారు ఒక మాట చెప్పారు, బిగ్ బాస్కి వెళ్ళిన ముందు మనం ఒక వర్క్ చేస్తాం, అదే వర్క్ని బయటకు వచ్చాక అదే రెస్పెక్ట్తో కంటిన్యూ చేయాలి. బిగ్ బాస్కి వెళ్ళాం కదా ఫేమ్ వచ్చింది కదా అని పెద్ద పెద్ద ఆశలతో పరిగెట్టామంటే ఏమీ ఉండదు అని చెప్పారు. నేను ముందు యూట్యూబర్గా చేశాను, ఇప్పుడు యూట్యూబర్గా చేస్తున్నాను.
ఇప్పుడదే.
కానీ అప్పుడు వచ్చిన ఇన్కమ్కి ఫేమ్కి నాకు ఎక్కువ వస్తుంది, టెన్ టైమ్స్ పెరుగుంటుంది అతనికి.
హ్మ్. అవును.
సో చాలామంది ఏం చేస్తున్నారు, సీరియల్స్ ఉన్న వాళ్ళు హీరోగా ట్రై చేయడం, అలాగా జస్ట్ సైడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళకి హీరోగా ట్రై చేయాలని చూడడం, ఫేమ్ వచ్చింది కదా అని.
హ్మ్. అవునవునవును.
ఇప్పుడు ముందు ఒక బ్రాండ్స్ వచ్చేవారు, ఇరవై వేలతో ప్రమోషన్ చేసేవాళ్ళు, నాకు లక్ష కావాలంటే సరే అని వాళ్ళు నేమ్ తీసేయడం, వచ్చి నేను ఇన్కమ్ కూడా ఆగిపోవడం, అలా జరుగుతాయి అనుకుంటా.
ఇప్పుడు లక్ష. అవును. అలా జరగడం వల్ల
అంటే ఆ బిగ్ బాస్ ఫేమ్కి మేము ఇలా ఉన్నాము అనుకుంటే అలా ఉండదు.
డౌన్ అయిపోతది ఆటోమేటిక్‌గా. హుహు.
సో మూవ్ అవ్వాలి, దాని తగ్గట్టుగా కష్టపడేది అంతే.
ఓకే. డెమన్ పవన్‌ది ఒక రీల్ చూశాను నేను. ఉదయ్ భాను గారితోని కూడా చేశారు. ఏంటిదది ఉదయ్ భాను గారితోని ఏ ప్రమోషనా?
అది ప్రొమో అది ప్రమోషన్ రీల్, నేను వెళ్ళి చేశాను ప్రమోషన్ రీల్, బార్బరిక్ మూవీ అనమాట.
ఏది ఏ మూవీకి? ఆహా! మొన్నటిదా? ఓకే.
ఆ మూవీ యాక్చువల్ ఆ మూవీ చాలా బాగుంది.
ఓకే. ఆ! ఆ!
మా ఊరు అతనే మా ఊరు అతనే తీశారు అది.
చాలా అవునవును. అచ్చచ్చ!
యా,
నేనేందబ్బా! ఈ అబ్బాయి కామనర్ అనుకున్నారు. వీళ్ళేంది చ రీల్స్‌లో చూస్తే
అతను ఆల్మోస్ట్ కామన్ అయిపోయి ఇన్ఫ్లుయెన్సర్ అయిన మాత్రం సెలబ్రిటీ అయితే కాదు.
హ్మ్.
ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఇన్స్టాలో ఉన్నారు, రీల్ చేసుకుంటున్నారు, సెలబ్రిటీ అయిపోరు అది.
హ్మ్.
అంటే మరి అంత సెలబ్రిటీ కాదు.
ఉదయ్ భాను గారితోని రీల్ చేశారు గదా! ఎలా ఉండే? తను ఫ్రెండ్లీగా ఉంటారు ఉదయ్ భాను గారు.
చాలా యాక్టివ్గా, చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు.
ఆ! <chuckles> ఓకే. ఇప్పుడు come to the Bigg Boss. ఇప్పుడు కంటెస్టెంట్స్ పేర్లు చెప్తాను. వాళ్ళ గురించి మీరు చెప్పాలి.
ఆహా, నాకంత ఐడియా లేదు.
ఆ! <laughs> ఆహా! ఫస్ట్ మీ డెమన్ పవన్ గురించి చెప్పండి. యాస్ ఎ ఆడియన్‌గా, ఫ్రెండ్‌గా కాకుండా.
ఆడియన్గా స్ట్రాంగ్ ప్లేయర్, చాలా జెన్యున్,
హ్మ్. హ్మ్.
అందరితో ఉంటే బాగుండు, ఉన్ని అందరితో అలాగే ఉండాలి, ఉంటే కొంచెం బాగుంటుంది.
ఓకే. ఏం చేంజ్ చేసుకోవాలి డెమన్ పవన్?
ఇంకొంచెం యాక్టివ్గా మాట్లాడేసి ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
Okay. Come to Ritu.
Ritu కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయర్, యాహ్! తను తన వల్ల కూడా చాలా ప్లస్ పాయింట్ కూడా అయ్యింది డెమోన్‌కి.
ఆ!
నెగెటివ్ ఎంత అయినా సరే ప్లస్ కూడా ఉంది.
ఓకే.
తన వల్ల ప్లస్ పాయింట్స్ కూడా చాలా ఉన్నాయి డెమోన్‌కి.
హ్మ్.
అండ్ తను కూడా అలాగే అందరితో ఉండేసి మంచిగా ఆడితే తను టాప్ ఫైవ్‌లో ఉండాల్సిన అమ్మాయి.
ఓకే. కమ్ టు సంజన గుడ్ల దొంగ.
<giggles> ఆ!
<laughs>
సంజన గారు కొన్ని టైమ్స్ అనిపిస్తది లైట్‌గా ఎందుకు ఇరిటేట్ లాగా అనిపిస్తుంటది కొన్ని విషయాల్లో.
హ్మ్.
యాహ్! తను కూడా బాగా ఆహ్, కంటెంట్ ఇస్తున్నారు కాబట్టి ఓకే.
హుహు. ఓకే.
ఉండొచ్చు టాప్ సెవెన్ అనుకోండి పోనీ.
ఆహా! సెవెన్.
టాప్ సెవెన్ లోపల.
ఓకే. సుమన్ శెట్టి అన్న.
ఆహ్, చాలా మంచోడు అనిపిస్తారు అతను చూస్తే.
<laughs> నాకొక డౌట్.
జెన్యూన్‌గా.
ఎందుకంటే చాలా వరకు ఫ్యాన్ బేస్ వచ్చేసింది ఆయనకి సుమన్ శెట్టి అన్నకు.
అవునవును. అతను fix top five fix.
ఆ!
ఫిక్స్ అయిన వాళ్ళు అతను ఫిక్స్.
హుహు. డెమన్ పవన్ ఇంత చేస్తున్నాడు గదా! ఈయనకి రాని బేస్ ఫ్యాన్ బేస్ సుమన్ శెట్టి అన్నకొచ్చింది. ఏమంటారు దీన్ని?
స్టార్టింగ్‌లో జరగాలి మ్యాజిక్ అది.
హ్మ్. హ్మ్.
ఏం జరిగినా టాప్ ఈ త్రీ వీక్స్ ఉంటాయి. స్టార్టింగ్ త్రీ వీక్స్ ఏం జరిగినా అక్కడ మ్యాజిక్ జరగాలి.
అవును. యెస్.
అక్కడ జరిగితే ఆడియన్స్ ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంటారు. ఎవరు బిగ్ బాస్ ఆడియన్స్ ఉంటారు.
అవునవును.
వాళ్ళు ఏం చేస్తారంటే స్టార్టింగ్‌లో సెలెక్ట్ చేసుకోవాలి ఎవరో ఒకరిని.
హ్మ్.
ప్రతి మైండ్ సెట్ ఉంటుంది.
అవును.
ఇందరిలో మనం ఎవరికి కూడా లైట్‌గా సపోర్ట్ చేద్దామా ఫస్ట్ వీక్ చూస్తారు. ఒక సిచ్యువేషన్లో బాగుంది ఇతని బిహేవియర్ అనిపిస్తుంది, ఏ బాగాలేదు అనిపిస్తుంది.
అర్థం కాదు ఫస్ట్ వీక్. అవును. అవును.
అలాంటివి కన్ఫ్యూజ్ లేకుండా ఉన్నది సుమన్ శెట్టి గారు.
<laughs> అవును.
అమ్మాయి కూడా అబ్బాయిడు మంచి అమ్మాయి గారి మనకి ఎందుకు బిగ్ బాస్ ఆ సుమన్ శెట్టి సుమన్ గారికి బయటకు వచ్చేస్తే అయిపోద్ది కదా, పాప మేము సపోర్ట్ చేద్దాం అని అలాగా ఫిక్స్ అయిపోయారు అతనికి.
హ్మ్.
అండ్ గేమ్స్ బాగా ఆడుతారు, కొన్ని చూసాను టాస్క్స్ చాలా స్ట్రాంగ్గా ఆడుతారు, అతను తక్కువేం కాదు.
అవును. ఓకే. ఇమానుయల్.
ఎంటర్టైన్మెంట్ ఆ బిగ్ బాస్లో మనం ఎంత కొంత నవ్వుకునే ఎపిసోడ్స్ ఉన్నాయంటే ఎంత కొంత అంటే ఆల్మోస్ట్ అతనిదే అతనిదే కంటెంట్ నవ్వుకునే.
హ్మ్. ఆల్‌మోస్ట్ ఆయననే కంటెంట్ ఇస్తుంటాడు. హ్మ్.
సో నేను వెళ్ళినా అతనిలానే చేస్తా.
ఆ!
సో నేను కామెడీ చేయాలని చూస్తా, నాకు అదే ఇష్టం.
ఓకే. వెళ్ళాల్సిందే మళ్ళీ. అట్లనే ఉండాలి. <laughs> ఓకే.
అది నాకు స్టార్టింగ్లో tanuja గారు పాజిటివ్గా అనిపించేవారు.
tanuja.
రీసెంట్ వేయడం చిరాకు పడ్డం, అతను నోరేసుకొని పడిపోవడం నాకు ఎందుకో నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి.
ఉట్టిగానే ఏడుస్తది.
సింపతి కోసమో తెలియదు, అలా అనకూడదు కానీ నాకు మోస్ట్లీ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు మనుషులకి అన్నట్టు అనిపిస్తుంది.
మొన్న చూస్తే రాము చాలా బాధ అనిపించింది.
నాకైతే రాము సైలెంట్గా ఉండిపోయి నేనైతే ఉన్నాను, నేనైతే అస్సలు ఉన్నాను.
అవును. నాకు ఇప్పటికి అర్థం కాదు. సంజన గారు గాని ఎవరైనా అంటే కూడా రాము రేజ్ అయితాడు. tanuja అంత తీసి పాడేసినా కూడా రాము మళ్ళీ తనుజతోనే ఉంటాడు. అది నాకు ఇప్పటికి క్వెషన్ మార్క్.
అంతే కొంత మనుషులు.
నాగార్జున గారు అడిగినా కూడా నో ప్రాబ్లమ్ సార్ అన్నాడు. అదే సంజన గారు అంటే ఊరుకునేటోడా? అదే రీతు అంటే ఊరుకునేటోడా? <laughs> అది నాకు ఇప్పటికి క్వెషన్ మార్కే అది.
అవునా?
కామెంట్ కూడా పెట్ట ఇప్పుడు సంజన గారు ఏదో చిన్న అన్నా కూడా ఇది అన్నాడు అంటాడు.
అవును అవునవునవును.
మళ్ళీ ఎవరైనా రీతు గాని ఎవరో సంథింగ్ ఆ టైంలో ఎవరో ఏమైనా అన్నా కూడా ఇది చెప్పి దానికి ఫైర్ చేస్తాడు. నామినేషన్ పాయింట్లో కూడా ఇయ్యలేదు అది. కానీ ఏందో రాముకే అర్థం కావాలి. ఓకే. రాము గురించి చెప్పండి.
నాకు ఎక్కువ రాము అంతగా కనిపించడేమో అనిపిస్తుంది.
హ్మ్.
అంతగా హైప్ అయ్యే సీన్స్ చాలా తక్కువ కనిపించడం, మనిషి మనిషి ఎక్కువ హైలైట్ అవుతుంది.
ఓకే. దివ్య, దివ్య ఏదో వెళ్ళేసి ఏదో <chuckles> చేంజ్ చేసేస్తది.
అవును.
మొత్తం ఇక ఈమె గేమ్ చూసిపోయింది. ఇక వీరురాలు వచ్చిందని అనుకున్నాం గానీ ఆమె కూడా
ఆ! ఆ! నిజంగే.
చారులో నీళ్ళలాగానే అయిపోయింది ఆమె కూడా.
ఇంకా దివ్య బ- అను దివ్య కన్నా ఇంకా అనూష అని ఒక అమ్మాయి ఉంటారు, అంటే కామనర్స్ లో తనకైనా లోపల పంపించుంటే బాగుండు.
ఆ! ఆమె చ యెస్. యెస్. యెస్.
నేను రీసెంట్గా ఒక ఏదో ప్ర- ప్రదీప్ రంగనాథం షోలో చూసాను అమ్మాయిని.
హ్మ్. అచ్చచ్చ!
అండ్ హీరోతో మాట్లాడే తీరు అన్నీ చాలా అతను అమ్మాయి కొంచెం వెళ్ళుంటే బెటర్ ఏమో అనిపించింది.
ఓకే. హుహు. ఓకే. భరణి గారు. కుటుంబం ఇది అన్నగారి కుటుంబం.
<chuckles> గారి కుటుంబం.
<laughs> మళ్ళీ కలిసింది అన్నగారి కుటుంబం.
<chuckles> యాక్చువల్లీ అతను ఆహ్, ఇంకొక టూ వీక్స్ ఉంటే ఇమాన్యువల్ కామెడీ చేయడానికి తన ఎపిసోడ్ చాలా ప్లస్ అయ్యేదేమో అనిపించేది.
<laughs> ఆ!
మీకు చూసారో లేదో ఇమాన్యువల్ ఎవరి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారంటే డెమోన్ రీతు మీద ఏమైనా చేయాలనుకుంటే And Tanuja and Bharani గారి మీద.
అవును. అవునవును. comedy. భరణి గారు.
సో అనిపించింది ఒక టూ వీక్స్ అంటే కొంచెం ఫన్ ఉండేదేమో అతని వల్ల.
అదే.
అతను కూడా చాలా ఎక్కువ మాట్లాడరు, అతను మంచిగా ఉంటారు అందరితో.
భరణి గారికి కూడా ఈ కుటుంబమే మైనస్.
<chuckles> అవునా?
<laughs>
ఆ! ఎక్కువ సాక్రిఫైసెస్ అయిపోతాయి అయిపోతున్నాయి.
సాక్రిఫైసెస్ చేస్తుంటారు.
అవును.
ఓకే. శ్రీజ కామనర్ శ్రీజ దుమ్ము దులుపుతుంది మళ్ళీ వచ్చింది.
నాకు కామనర్స్‌లో ఎక్కువ తెలిసింది శ్రీజనే.
హ్మ్.
ఆహ్, లేదు లేదు.
కలిసారా శ్రీజని ఎప్పుడైనా? ఓకే.
స్టార్టింగ్‌లో తెలిసింది పవన్ చెప్పేవాడు.
హ్మ్.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క గేమ్ అయ్యేది కదా!
అవునవును.
వెళ్ళేసి వచ్చేవాడు కదా! ఎవరెవరు ఉన్నార్రా నీకెవర్రా అంటే శ్రీజ నేమ్ చెప్పాడు. అండ్ ప్రియా అమ్మాయి, ప్రియానా?
ఆ! ప్రియ గారు.
ఆ! వాళ్ళ పేర్లు చెప్పారు. శ్రీ